డైరీలకు రావద్దనే చెప్తున్నా ప్రజెంట్ పొజిషన్ బట్టి అయితే బాగలేదు. కాలంలో ఒక 4 సార్లు అడుగుతున్నాం మేమైతే. జీతగాళ్ళు అన్ని పెడితే అంత సక్సెస్ఫుల్ కాలేని పరిస్థితి మార్కెట్లో.
ఓకే. ఒక రోజుకి ఎన్ని లీటర్లు పోస్తారన్న మీరు?
110 115 లీటర్లు ఒక టైం. ఫ్యామిలీతో నువ్వు కష్టపడితే 100% సక్సెస్ఫుల్ అవుతారు. సక్సెస్ కావాలనుకుంటే మనం కష్టం ఉండాలి.
అన్న నమస్కారం అన్న.
నమస్తే,
అన్న మీ పేరన్న?
శ్రీనివాస్ గౌడ్, పడమటి సోమారం, బీబీనగర్ మండల్, యాదాద్రి డిస్టిక్.
అన్న ఎక్కడి నుంచి వచ్చారా అన్న మీరు? ఓకే అన్న, ఆవులు తీసుకోవడానికి వచ్చారా అన్న?
అవును, తీసుకునేకి వచ్చి
ఓకే అన్న. డైరీ ఫామ్ ఉందన్న ఇంతమందికి?
ఉన్నది, డైరీ ఫామ్ ఉన్నది.
ఎన్ని సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నారన్న?
5 సంవత్సరాలైంది.
5 సంవత్సరాలు అవుతుందా? ఎన్ని ఆవులతో మెయింటైన్ చేస్తున్నారన్న?
ప్రస్తుతానికి 1, 2 అనుకున్నాం. ప్రస్తుతానికి 20 ఆవులు ఉన్నాయి మన దగ్గర.
20 ఆవులు ఉన్నాయన్న.
20 ఆవులు
ఎట్లా ఈ పర్సన్ దగ్గరికి రెగ్యులర్గా వస్తారా మీరు? ఇంతకుముందు తీసుకున్నారా అన్న?
తీసుకున్నాము. 20 ఆవులలో 19 ఆవులు ఈ రవి దగ్గరనే తీసుకున్నాను నేను.
రవి దగ్గరనే తీసుకున్నారు 19 ఆవులు.
19 ఆవులు 20 ఆవులల్లో.
20 ఆవులల్లా ఎట్లా అన్న కండిషన్గా బాగున్నాయా?
పర్లేదు. మార్కెటు ప్రకారం అయితే మార్కెట్ కన్నా 2 రూపాయలు తక్కువనే ఉంది ఇక్కడ మాకు.
ఓకే. అంటే
అందుకని మా దగ్గర కూడా బీబీనగర్ దగ్గర బేరకాలు చాలా మంది ఉన్నారు. ఇంచుమించు ఒక 10 మంది ఉన్నారు.
ఓకే.
అయినా ఈ బ్రీడు మా ఏరియాలో తీసుకురారు.
కర్ణాటక బ్రీడ్ కొంచెం ఎండకు కూడా తట్టుకుంటుంది.
ఇది కర్ణాటక బ్రీడు. పాలు కూడా 100కి 100% సక్సెస్ఫుల్ ఉన్నాయి ఈ గొడ్డు, ఈ కర్ణాటకది.
ఓకే.
ఇక మా బీబీనగర్ వాళ్ళు ఇక్కడ వైజాగ్ అంటారు, మళ్ళీ ఈరోడ్ అని తెస్తారు. అవి అంత కరెక్టు పాలు ఇస్తలేవు.
ఓకే.
రేట్లు కంపేర్ చేస్తే దీని లెక్కనే ఉన్నాయి ఆ రేట్లు కూడా, కానీ పాలు మాత్రం అనుకున్న సక్సెస్ఫుల్ లేవు అవి. ఈ కర్ణాటక కాబట్టి బాగున్నాయి.
ఓకే.
అందుకని నేను తీసుకున్న మా ఫ్రెండ్ వాళ్ళకి అటు ఇటు ఒక 50-60 ఆవులు ఇప్పించిన మా ఫ్రెండ్ వాళ్ళకు కూడా.
ఓకే అన్న, ఇప్పుడు మీరు 5 years నుంచి రన్ చేస్తున్నారు కదా, మాకు కొన్ని సందేహాలు ఉన్నాయన్న. రైతులకు కూడా నన్ను చాలామంది అడగడం జరిగింది, మీ నుంచి నివృత్తి చేసుకునే ప్రయత్నం చేస్తున్నా అన్న. అన్న ఇప్పుడు మీరు 20 ఆవులతో ప్రజెంట్ రన్ చేస్తున్నారు కదా, మీరు ఒక్కరే రన్ చేస్తున్నారా ఎట్లా? మీ ఎవరైనా వర్కర్ ఉన్నారా అన్న?
మాకు వర్కర్లు ఉండే ఒక 1 year back బీఆర్ఓలను పెట్టినా, వాళ్ళు ఇద్దరు పెట్టినా వాళ్ళకు 17 17 34,000 ఇస్తున్నాము. మళ్ళీ వాళ్ళు గడ్డి తీసుకురాకపోదురు. ఇక వద్దు అన్న ఆలోచనలో వాళ్ళని తీసేసి ఇప్పుడు 9-10 నెలలు అయింది. నేను మా భార్య మాత్రమే చేసుకుంటాం 20 ఆవులకు.
ఓకే. 20 ఆవులు. మిషన్ ఉందా అన్న?
జీతాలు గిట్ల పాల మిషన్ ఒక 2 months అయింది తెచ్చి.
పాల మిషన్ 2 months.
ఇంకా బెటర్ ఉంది. అంతకుముందుకు చాలా జర పాలు పిండాలి. ఇప్పుడు 20 ఆవుల పేరు మీద నాకు ఒక 14 ఆవులు రెగ్యులర్గా పాలు ఇస్తుంటాయి.
ఆహా.
ఒక 6 ఆవులు సుడి ఆవులు అవి ఆ రొటేషన్లో నెలకు 1 2 ఇంతుంటాయి, 1 2 వెనకకి అవుతుంటాయి.
ఇక రొటేషన్గా. ఓకే అన్న.
అంటే 14, 15 అయితే రెగ్యులర్గా ఇస్తుంటాయి పాలు.
ఓకే. ఓకే. ఆహా. అన్న ఇంకోటి ఏందన్న, ఇప్పుడు కామన్ విజయ డైరీ వస్తున్నారా వేరే డైరీస్?
మేము మా ఊర్లో మదర్ డైరీ ఉంది, విజయ్ డైరీ ఉంది, హెరిటేజ్ ఉంది. నేను హెరిటేజ్లో పోస్తున్నాను.
మీరు ఏ డైరీకి వస్తారు? హెరిటేజ్లో వస్తున్నారు.
హెరిటేజ్
ఎంత పడుతుందన్న మామూలుగా గిట్టుబాటు అవుతుందా?
మనకు 38, 4 అట్లా వస్తే 38 అట్లా పడుతుంది.
అన్ని డైరీలో కూడా నవంబర్లో తగ్గినాయి రేట్లు 4-5 రూపీస్ ఒక లీటర్కు. ఇక మరి ఇప్పుడు కూడా గంతే ఉంది. మనకు 4-5 రూపాయలు తగ్గింది కాబట్టి కొద్దిగా మైనస్లోనే ఉన్నాము, తప్పని పరిస్థితి. మార్కెట్లో అట్లుంది కాబట్టి మనం ఏం చేయలేని పరిస్థితి. ఈ దాన రేట్లు చూస్తేనేమో అట్లున్నది.
ఓకే ఓకే
నాకు గడ్డి విషయానికి వస్తే super Napier, red Napier, bullet Napier అని ఉంది నా దగ్గర. 4 ఎకరాలలో ఉన్నది.
ఓకే అన్న.
అది నా సొంతం కాబట్టి నాకు అది బెనిఫిట్ ఉంది. జీతాలు లేరు కాబట్టి కొద్దిగా గిట్టుబాటు పర్వాలేదు అన్నట్టే ఉంది. ఇవన్నీ జీతగాళ్ళు ఇవన్నీ పెడితే అంత సక్సెస్ఫుల్ కాలేని పరిస్థితి మార్కెట్లో.
ఓకే. ఒక రోజుకి ఎన్ని లీటర్లు పోస్తారన్న మీరు?
110, 115 లీటర్లు ఒక టైంకి అవుతుంది.
ఓకే, ఒక టైంకి అవుతుంది. అన్న ఇంకోటి ఏంటంటే కొన్ని మెయిన్ సందేహం ఏంటంటే 10 లీటర్లు ఇచ్చి ఆవు ఉన్నప్పుడు ఒక పూటకి అంటే రోజుకి 20 లీటర్లు ఇస్తాయి కాబట్టి దానికి ఏ విధమైన మెయింటెనెన్స్ చేయాలన్న, అసలు ఏ విధమైన దాన్ని ఇవ్వాలి, అసలు ఎంత మోతాదు ఇవ్వాలి, మీ అనుభవంలో మాకు తెలియజేయండి అన్న.
నేను మాత్రము 10 లీటర్లు ఒక టైంకి ఇస్తే 4 కిలోల దాన మాత్రం ఇస్తున్నాను. అందులో మిక్సింగ్ గోధుమ పొట్టు, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి గోధుమ పొట్టు వేస్తలేను. ఓన్లీ పత్తి చెక్క, పల్లి, తవుడు, పెసర స్పెషల్గా ఈ ఎండాకాలం కూలింగ్ అట డాక్టర్ని సంప్రదించి చెప్పిండు, పెసర వేస్తున్నా ఈ ఎండాకాలం కాబట్టి.
ఓకే.
మక్క, ఈ 5 తీసుకొచ్చి ఒక 20 బ్యాగులు తెచ్చి ఒకదాని మీద ఒకటి మిక్సింగ్ చేసి పక్కన పెట్టుకొని ఆ రోజంతా వేస్తున్నా.
మక్క. ఓకే. ఇప్పుడు
ఒక టైం 4 కిలోలు వేస్తున్నా, 10 లీటర్లు ఇచ్చి ఆవుకి.
అంటే ఇప్పుడు పొద్దున నానబెడతారా అన్న దానా?
నైట్ నానబెట్టి అది పొద్దున వేస్తాం, పొద్దున నానబెట్టి సాయంత్రం వేస్తాం.
ఓకే. ఇప్పుడు
నేను పొడి దాననే నానబెడతాను 4 కిలోలు, 4 కిలోలు నానబెడతాను.
పొడి దానే 4 కిలోలు నానబెడతారు. ఇప్పుడు మళ్ళీ గడ్డి అంటే ఏమేమి వేస్తున్నారు అన్న?
ఇప్పుడు నా దగ్గర సూపర్ నేపర్ ఇవన్నీ ఉన్నాయి.
సూప్
ఎండుగడ్డి దాంట్లో మిక్సింగ్ చేస్తా, చాప్ కట్టర్ చేసేటప్పుడే పూటకు ఒక 2 కట్టలు అలా మిక్సింగ్ చేస్తా.
మిక్సింగ్ చేస్తా. ఓకే.
సాయంత్రం ఒక 2 కట్టలు పచ్చి గడ్డిల్ని మిక్సింగ్ చేసేస్తా. ఇక అలాగ అలాగేస్తే ఇట్లా కింద పడిపోయి ఇట్లా వేస్టేజ్ చేస్తున్నాయి.
ఆహా.
మనం కడిగేటప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది ఆ నల్లలా తట్టుకుంటూ అటు ఇట్లా. అందుకని ఆ పచ్చి గడ్డిల్ని దీన్ని మిక్సింగ్ చేసినాం అనుకో వేస్టేజ్ కాకుండా అవుతుంది, నీట్గా తింటున్నాయి.
వేస్ట్ కాకుండా. ఓకే. ఇప్పుడు పొద్దున సాయంత్రం దాన ఇస్తారన్న?
2 పూటలు ఇస్తాం.
2 పూటల. ఓకే అన్న. ఇప్పుడు ఆవు విషయంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారన్న?
ఈ ఎండాకాలంలో ఒక 4 సార్లు అడుగుతున్నాం మేమైతే, 4 సార్లు తప్పని పరిస్థితి.
4 సార్లా?
ఇవన్నీ పెద్ద ఆవులు కాబట్టి నేను ఇప్పుడు 1 మంత్ కిందనే నేను బెంగళూరు పోయి వీళ్ళు ఎంబడి పోయి తెచ్చుకున్నాను. నేను 1,74,000 పడ్డది ఆడనే నాకు ఆవు.
ఆహా.
ఇక అది మొదటి ఈత పాలు ఇప్పుడు టైంకు 14 14 వెళ్తున్నాయి దాని దగ్గర.
ఓకే.
నేను నా దగ్గర ఉన్నాయని మ్యాక్సిమము 2 పనులు 4 పనులే కొంటున్నా. 1 లీటర్ పాలు తక్కువ ఇచ్చినా మనకు ఫ్యూచర్ ఉంటుంది, ఒక 10 ఈతలు ఇంతదన్న ఆలోచనతో. కొందరు ఏం చేస్తారే, పాలు పిండాలి కానీ మళ్ళీ ఈత కాదు వస్తే వస్తే లేకపోతే లే అన్న ఆలోచనలు అట్లుంటారు. నా కాన్సెప్ట్ వేరు, మన దొడ్లే చూస్తే బాగుండాలి, 10 ఈతలు మనం పిండుకోవాలన్న ఆలోచనలా అది మళ్ళీ మేమే చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా పర్వాలేదు అన్నట్టే ఉంది.
ఓహో. ఓకే అన్న. మీరు ఒక రైతుకి ఏం సందేశం ఇస్తారన్న? డైరీ ఫామ్ రన్ చేస్తున్నటువంటి వ్యక్తి, కొత్తగా పెట్టుకునే వాళ్ళైనా సరే, మెయింటెనెన్స్ చేస్తున్న వాళ్ళైనా సరే, ఇప్పుడు ఆవుకు పాలు ఇచ్చేందుకు ఇప్పుడు సపోజ్ చాలామంది ఏంటంటే ఇప్పుడు ఆవును తీసుకెళ్తారు కదా అన్న, తీసుకెళ్ళిన తర్వాత ఇప్పుడు సపోజ్ ఇక్కడ బాగానే ఇస్తే ఆడి వెనక మెయింటెనెన్స్ లోపం వల్ల కొన్ని పాలు తగ్గిపోతూ ఉంటాయి. అలాంటి వ్యక్తులకైనా మీరు ఇచ్చే సందేహం?
ఫస్ట్ కొత్తగా పెట్టేవాళ్ళు ఇవ్వలే కానీ ఎగ్దమ్ 10 కొనొద్దు, ఒక 2 తీసుకుపోయి ఈ వారం ఈ వారం 2 తీసుకొని పోయి అవి మంచి సక్సెస్ అయినాక మళ్ళా వారమా లేకపోతే ఇంకో 15 రోజులక మళ్ళీ ఒక 2 కొను. నువ్వు 10 కొందాం అనుకుంటే ఒక 5-6 పచ్చి కొనుక్కొని మళ్ళీ అవి ఒక 3-4 నెలల తర్వాత మళ్ళీ ఇంకొక 4-5 కొనుక్కుంటే అవి ఒకటేసారి ఎండిపోకుండా రొటేషన్ అన్నట్టు మనకు ఉంటుంది, వెళ్ళిపోతుంటుంది.
ఇక రైతు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే ఇప్పుడు మెయింటైన్ చేసిన వాళ్ళకు మీ అనుభవంలో మీరిచ్చే సందేహం అన్న?
డైరీలకు రావద్దనే చెప్తున్నా ప్రజెంట్ పొజిషన్ బట్టి అయితే బాగాలేదు, అస్సలు బాగాలేదు.
బాలేదు.
ఎందుకంటే మార్కెట్లో కర్ణాటకే కానీ బెంగళూరు మహారాష్ట్రకే కానీ హైదరాబాద్కు పాలు బాగా వస్తున్నాయి. అక్కడ 30 రూపాయలకి ఆ డైరీ వాళ్ళకు సప్లై అవుతుందట. మనమేమో 38, 39కి డైరీ వాళ్ళకి ఇస్తున్నాం, మన దగ్గర వాళ్ళు తీసుకుంటారు. అట్లా మార్కెట్లో డైరీలలో ఈ ఎండాకాలం కూడా 38, 39 రూపాయలు అంటే చాలా మైనస్లు ఉన్నామన్నట్టే లెక్క. అది లాస్ట్ ఇయర్కి ఇప్పటికి చూస్తే ఒక లీటర్ మీద 4-5 రూపాయలు మైనస్ ఉన్నాం మనం. ఇంకా రేట్లు పెరుగుతలేవు. ఎందుకు పెరుగుతలేవు అంటే మిల్కింగ్ ఇక మనసంటి యూత్ వాళ్ళు ఏం చేస్తారు, ఎటువంటి వ్యాపారం లేవు, ఏ 10 కొనుక్కుందాము ఏదో నడిపిద్దామన్నట్టు నడిపిస్తున్నారు. కానీ నా సజెషన్తో డైరీలో రాకుంటే బెస్ట్ అని నా సజెషన్.
అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవాలని రన్ చేసుకోవాలనుకుంటారు కానీ మీరు రావద్దంటే ఎట్లా?
అంటే నేను రావద్దని అంటే జాగ్రత్త తీసుకోవాలని నా ఆలోచన. ఇప్పుడు ఓ 10 పెట్టి ఓ బీఆర్ఓని జీతాన్ని పెట్టుకొని మనం ఎన్నో టిక్ టాక్ తయారయ్యి ఉంటే అది మైనస్ అవుతాం, పెట్టిన 10 లక్షలు కూడా అందులోకే పోతాయి. నేను ఆ ఉద్దేశంతో అంటున్నా, మనం కష్టపడదాం అనుకుంటే జీతాన్ని పెట్టకుండా ఒక 8 నుంచి 10 ఆవులు ఒక్కళ్ళు హాయిగా ఇంట్లో ఫ్యామిలీతోన నువ్వు కష్టపడితే 100% సక్సెస్ఫుల్ అవుతారు. అట్లా ఏం లేదు. సక్సెస్ కావాలనుకుంటే మనం కష్టం ఉండాలి.
అదే ఎలాంటి అనుభవం లేకుండా చేస్తే కొంచెం ఇబ్బంది.
ఇబ్బంది 100కి 100% మనం పెట్టిన డబ్బులు పోతే జీరో. మనము కొద్దిగా ఐడియా కూడా ఉండాలి. మనము అవి జ్వరం వస్తుందా తింటలేదా అంటే ఎంతో కొంత మనకు అనుభవం ఉంటే డాక్టర్ దగ్గరికి పోకుండా మనం చేసుకుంటే ఇంకా బెటర్. ప్రతిసారి డాక్టర్ రావాలంటే కూడా రాలేని పరిస్థితి ఉంటారు.
రాలేరు.
వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకి వేలు వేలు ఇవ్వాల్సి వస్తుంది, అది కూడా మనం మైనస్ అవుతుంది. క్రిటికల్ పొజిషన్ అయితే మాత్రం డాక్టర్ ఫోన్ల ద్వారానే సంప్రదిస్తే బెటరు అని నేను అంటున్నాను.
ఓకే ఓకే అన్న. సో మీకు విలువైన సమయాన్ని కేటాయించిన చాలా thank you అన్నగారు. సో అన్నగారు తన యొక్క అభిప్రాయం చెప్పడం జరిగింది. ఏంటంటే ఎలాంటి అనుభవం లేకుండా డైరీ ఫామ్లోకి వస్తే చాలా ఇబ్బందికరం అని చెప్తున్నారు. మీరు పెట్టాలనుకుంటే 2-3 డైరీ ఫామ్లు విజిట్ చేయాలి, అక్కడ ఎట్లా ఉంది, ఏ విధంగా రన్ చేస్తున్నారు, అలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలి. ఒకవేళ మీకు మీరు చేయగలను, నేను రన్ చేయగలను, బయట ఎక్కడికో పోయో చేసే బదులు ఇక్కడ డైరీ ఫామ్ మెయింటైన్ చేసుకొని నేను రన్ చేస్తా అనుకుంటప్పుడు రంగంలోకి దిగాలి. ఒక 2-3 ఆవులతోని రన్ చేసిన తర్వాత ఎట్లుంది, ఏ విధంగా అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత ప్రొసీడ్ కావచ్చు అని అన్నగారు తన యొక్క అభిప్రాయం తెలియజేయండి. అన్నగారు ఇప్పటికి చేయబట్టి 5 years కూడా అవుతుంది. వాళ్ళ మేడము అన్నగారు ఇద్దరే డైరీ ఫామ్ రన్ చేసుకుంటున్నామని మనకు తెలియజేయడం జరిగింది మిత్రమా.